అమూల్ డెయిరీ నిర్వాహకుడు మోసం చేస్తున్నాడని సత్యసాయి జిల్లాకు చెందిన పాడి రైతులు ఆరోపించారు. పాలను కొలతలు తక్కువ చూపి కొనుగోలు చేస్తున్నారని మండిపడ్డారు. పశువుల దాణా బస్తాలు విక్రయించినట్లు తమ పేరిట నకిలీ బిల్లులు వేశారని అన్నారు. దీంతో పాటు దాణా పేరిట రావాల్సిన సొమ్ములో కోతపెట్టి సొమ్ము స్వాహా చేస్తున్నారని ఆరోపించారు. దాదాపు రెండేళ్లుగా 20 లక్షల రూపాయల వరకు కాజేశారని అన్నారు. సుమారు 68 మంది రైతులు మోసపోయినట్లు చేశారని తెలిపారు. న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
30 లీటర్లు 25 లీటర్లు పోతున్నాము. ఒక రోజుకి వచ్చి 50 లీటర్లు 60 లీటర్లు కూడా పోతాయి. మాకు సక్రమంగా బిల్లులు వేసి ఇచ్చింది. నెలకు ఇంత అమౌంట్ అని కట్ అయితే వచ్చింది. అది ఎట్లయిందని మాకు తెలియజెప్పాలని మేము అది మా బిల్లులు మాత్రం ఆడేమో ఇస్తారు స్లిప్. మా ఆ స్లిప్ ప్రకారమే లే అనుకున్నాం మేము. దానా మూటలు అయితే ఒకటి కూడా తీసుకోలేము మేము. దానా మూటలు అన్నీ వేసినాడు బిల్లులు.
రోజుకి 30 లీటర్లు వస్తా, నెలకు 6 మూటలు తెస్తా. ఆ డబ్బులు స్లిప్పులలో 10 రోజులు స్లిప్పులు ఇవ్వమంటే ఇచ్చిండలేదు. మళ్ళా ఏరియా అమ్మ డబ్బులు 7,400 పడింటే అమ్మది 400 తక్కువ వచ్చింటే అడిగింది. 10 రోజులు స్లిప్పు తక్కువ వచ్చింది. మళ్ళీ వచ్చి మేము అడిగేలకే ఇప్పుడు దానా మీద నెలకు 6 మూటలు నాకు ఆ పిల్లోడు తీసుకున్నట్లు వచ్చింది సార్. ఇంకా ప్రతి నెల ఒకటి నావి 10 స్లిప్పులు తీసింటే 10 స్లిప్పులలో 2,500 పట్టుకున్నారు సార్. మళ్ళా పాలు తూకాలు ట్రబుల్ వచ్చినాయి సార్.
2.5 సంవత్సరం నుంచి పాలు పోస్తా అంటే ఎనుము ఉంటే ఎనుము పాలు ఊరికి పేట రాలేదు. తమ పాలు రేట్లే పడలేదు అనేది నాకన్నా పొయ్యికినే అప్లోడు ఏం రేటే పడలేదు, ఇవి ఏం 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 చెప్తున్నాను, దానా ఏం చేస్తున్నావు, ఎక్కడ ఏని దవా ఇచ్చాను నన్ను. దవా ఇస్తే సరే చింతాపండిలో పోయాను నేను. 34, 36 మంది ఎనుము పాలు 4 చెప్పినాను. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ దాన్ని నమ్మే సాగులు తెచ్చుకున్నాను. నేనైతే దానా ఉమ్మడి కూడా తీసుకున్నాను, బయట తీసుకున్నాను. అయినా ఇక్కడ కట్ అయినట్లు చూపుతుంది. నేను బయట ప్రైవేట్గానే తీసుకున్నాను, నేను అంగళ్ళ షాపుల్లోనే అది జరిగినది. ఇప్పుడు 10 రోజులకు ఇంత ఎస్టిమేట్ ప్రకారం కట్ చేస్తా వచ్చినాడు.